జనతా గ్యారేజ్ ఇచ్చట అన్ని బండ్లు రిపేర్ చేయబడును అని సినిమాల గనక సమస్యలున్నోళ్ళంతా వచ్చి చెప్పుకున్నట్టుగా అయిన దానికి కాని దానికల్లా సెల్ టవర్లనే నమ్ముకుంటున్నారు కొంతమంది. ఇక అట్నే జగిత్యాల జిల్లా ధర్మపూర్లో ఒక ఆయన సెల్ టవర్ ఎక్కి దుంకుతాను బెదిరిస్తే ధర్మపురి పోలీసు వాళ్ళు ఎంత ఎగురంతోటి కిందికి దిగచ్చేటట్టు చేసిండ్రో చూసిరా పోర్రే.
డాడీ కిందకి రా డాడీ, నీ కాలు వస్తానేమో డాడీ రా. రారా, దండం పెడతారా? మా చిన్నిగాడు కూడా వచ్చిండు రారా, హైదరాబాద్కి తెప్పించినాం రా చిన్నిగాడిని.
అరే గోపి దిగురో, నీకేం కావాలో వచ్చి చెప్పురో అని తల్లి. అరే బామర్ది నీ భావన వచ్చిండ్రా, నీ బాధ ఏందో నాకు చెప్తూ రారా, మనం కలిసి ఎన్ని మాటల మందేసినాంరా, నాకు చెప్పవారా అని వాళ్ళ బావ. కిందికి దిగుడాడి నీకు దండం పెడతా అని మీదున్నాయన బిడ్డ. ఇట్లా అందరితోటి తెలివిగా ఫైర్ ఇంజన్ మైక్లా మాట్లాడిచ్చిర్రు ధర్మపురి పోలీసోళ్ళు.
డాడీ కిందకి రా డాడీ, కాలు వస్తా డాడీ, రా డాడీ, అద్దు కిందకి రా డాడీ, అద్దు కాలు మొక్కుతా, కిందకి రా డాడీ.
అందరి మాటలేమో గాని బిడ్డ సెంటిమెంట్ మంచిగానే పనిచేసినట్టున్నది మనోన్ మీద. తాగింది జరంత దిగినట్టయినాక మెల్లగా కిందికి దిగొచ్చిండు. ఇంట్లో పెండ్లాంతోటి పంచాదైతే బగ్గ మందు కొట్టి ధర్మపురి సిటీ పోలీస్ స్టేషన్ దగ్గరున్న సెల్ టవర్ ఎక్కిండు గోపి అనే మేధావి. అటు ఇటో 2 గంటల పాటు అందరినీ మస్తు టెన్షన్ పెట్టిండట.
మైక్ ద్వారా వాళ్ళ కూతురు 12 ఇయర్స్ పాప పింకీ అనే పాప కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వెంటనే అతను కిందికి దిగడం జరిగింది.
బిడ్డతోటి మాట్లాడిస్తే దిగచ్చిండట. అగజూడుర్రి ఎంత తాగి కాలబడ్డాడో, ఇంకా మత్తు దిగలేనట్టున్నది సారుకు. పుసుక్కున మీద కాల్జారి కింద పడితే పుర్రె పర్రెలు పట్టి 16 వక్కలైతుండే. ఇంకో పారిట్లా టవర్లు ట్యాంకులు ఎక్కితే కేసు పెట్టి బొక్కలేస్తాం బిడ్డ అని గట్టిగా బెదిరించి పంపించిర్రట. అయినా సమస్యలున్నోళ్ళంతా ఈ సెల్ టవర్లు ఎక్కుడేందో అర్థమైతలేదు. సమస్య ఏదైనా సొల్యూషన్ ఒక్కటే అన్నట్టు సెల్ టవర్లనే నమ్ముకుంటున్నారు చాలా మంది. మరి ఎట్లా కట్టడి చేస్తుందో ఏమో, టవర్ లెక్కకుండా చేస్తే బాగుండు అని అనుకోవచ్చిండ్రి ముచ్చట చూసిన వాళ్ళంతా.